ఇలాగూ నీ పిల్లలు ఉంటారు అన్నాడు. ఇజ్రాయెల్ దేశం ఎంత చాలా బుడ్డ దేశం కదా. అబ్రహాం పిల్లలు అక్కడే కదా ఉంది, అవునా కదా? ఇప్పుడు నక్షత్రాలు అయ్యారంటారా మీ దృష్టిలో? ఆలోచించేద్దాం. ఆకాశ నక్షత్రాలు అయ్యారా కాలేదా?
అయ్యారు.
అయ్యారా కాలేదా?
అయ్యారు.
నాకు చిన్న డౌట్ ఉంది, అయ్యారా కాలేదా? ఎట్ట ఇది చిన్న దేశమేగా. Praise the Lord. Abraham సంతానముగా ఈ రోజు అయ్యారు. Praise the Lord. ఎలాగో చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చూసినప్పుడు ఇశ్రాయేల్ దేశం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అండమానులో కాదు, ఇండియాలో కాదు, లేకపోతే ఆఫ్రికాలో కాదు, జపాన్లో కాదు, శ్రీలంకలో కాదు, ప్రపంచ వ్యాప్తంగా తన పిల్లలు నిలబడ్డారు. Praise the Lord. అంటే ఇప్పుడు ఏమైంది? దేవుని యొక్క వాగ్దానం, అబ్రహాంతో చేసిన వాగ్దానం, అందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ విశ్వాసులందరూ ఎవరి పిల్లలు? ఎవరి పిల్లలు?
అబ్రహాం పిల్లలు.
అబ్రహాం పిల్లలతో పాటు దేవుని పిల్లలుగా ఉన్నారు కాబట్టి ఆకాశ నక్షత్రాలుగా ఉన్నారు. దాన్ని దేవుని యొక్క లేఖలో ఫిలిప్పీ పత్రికలో స్పష్టముగా ఒక మాట మాట్లాడతాడు. మనం చూసినప్పుడు 2వ అధ్యాయము 15వ వచనం అనుకుంటాను. చూడండి, 2వ అధ్యాయము 15వ వచనము చూద్దాం. దేవునికి స్తోత్రం. ఫిలిప్పీ రాసినటువంటి పత్రికలో నుంచి అమ్మ చదవండి.
జనుల మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని
మీరు జీవవాక్యం 16వ వచనం, అట్టి జనుల మధ్యను మీరు జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
జీవవాక్యం లోకమందు ఉన్నారు.
Praise the Lord. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని గొప్ప చేద్దాం ప్రియులారా. ఈ విషయంలో జ్యోతుల్లాగా చేసాడు దేవుడు నిన్ను నన్ను. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడైతే తన పిల్లలుగా మార్చబడ్డారో ఆ రోజే నెరవేర్చబడింది. ఆ రోజే నెరవేర్చబడింది. ఆ రోజే ఈ రోజుకి మనం చూసిన ఇంకా తన పిల్లల్ని మనం చూసినప్పుడు దేవుడు చూస్తూనే ఉన్నాడు ఆకాశ నక్షత్రాలాగా. ఎలాగో చెప్తాను, గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేసుకోండి. దేవుడు ఈ లోకానికి వచ్చి వెలిగించాడట. ఎక్కడ వెలిగించాడు? ఎక్కడ? ఇశ్రాయేల్ దేశంలో వెలిగించాడు. అలాగునే ఎలుగుతూ ఆ ఎలుగు ఆ ప్రకాశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా కనబడుతూనే ఉన్నది. ఈరోజు అండమాన్లో కనబడుతూ ఉంది, ప్రపంచవ్యాప్తంగా కనబడుతూ ఉంది. తన పిల్లలు వెలిగించబడినటువంటి ఆ చీకటి బతుకుల్ని ఎలుగుగా మారుస్తూ తన వాక్యం అనేటువంటి ఎలుగులో దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు.